హలో అండి అందరికీ. జనరల్‌గా నేను కొన్ని కొన్ని మూవీస్‌లో చూసాను. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ప్రేమ, అభిమానాలు, అనురాగాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు పక్క వాళ్ళని పిలిచే పిలుపులో కూడా ఆ ప్రేమ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే కలుపుగోలుతనంగా పిన్ని, బాబాయ్, అత్త, అక్క అని పిలుచుకుంటూ ఉంటారు అని చెప్పేసి. సో, ఇప్పుడైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఊరైతే కొంచెం పల్లెటూరు లాంటిది. కొంచెం కాదు, ఫుల్‌గా పల్లెటూరే ఇంకా. సో, ఏంటి అంటే నిజమే, మనం మూవీస్‌లో ఏదైతే చూస్తూ ఉంటామో అదంతా కూడా నిజమే. ఈ పల్లెటూరులో ఎలా అయితే నిజంగా వరసలు పెట్టుకొని పిలుచుకుంటూ ఉంటారో, ఇక్కడ కూడా అలాగే పిలుచుకొని కొంచెం తమాషాగా అలా చనువుగా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇదంతా ఇలా ఉంటే ఏంటి అంటే మేము ఎప్పుడో వెళ్ళేది ఒక 2-3 మంత్స్ తర్వాతనే వెళ్తూ ఉంటాము. వచ్చేసాము అంటే. లేదు ఏమైనా ఫెస్టివల్స్ టైంలో ఖచ్చితంగా మేము సంక్రాంతికి అయితే వెళ్తూ ఉంటాము. మిగిలిన టైమ్స్‌లో అయితే చెప్పలేం కానీ. సో, ఇలా ఈ ఫెస్టివల్స్ టైంలో కూడా అందరింట్లో కూడా అంటే వాళ్ళ పిల్లలు గట్రా వచ్చి ఉంటారు కదా! అయినా కూడా వాళ్ళు పని కట్టుకొని ఎవరైనా వచ్చారు అంటే, వీళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ పిల్లలు వచ్చారంటే ఒకసారి చూసి పలకరించి వెళ్ళిపోదాం అని చెప్పేసి వస్తూ ఉంటారనమాట. ఎలా ఉన్నారు, బాగున్నారా, అంతా బాగానే ఉందా అని చెప్పేసి. ఇదైతే నేను అడిగాను అనమాట ఒకసారి మా అత్తయ్య వాళ్ళకి, ఇదేంటి వచ్చిన ప్రతిసారి వస్తారా, మా దగ్గర ఇలా ఏం ఉండదు, ఎవరింట్లో వాళ్ళు ఉండడమే ఎక్కువ, అసలు బాగాలేదంటేనే పలకరించుకోవడం గట్రా ఏం ఉండదు అని అంటే, అలా ఏం ఉండదమ్మా ఇక్కడ, బాగాలేదంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారంట ఆ పలకరింపు చేసుకొని వెళ్ళడానికి. అయితే ఒక్క నెగిటివ్ ఏంటి అంటే మన ఇంట్లో ఏం జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా కూడా వెంటనే విషయం అంతా కూడా మొత్తం ఊరందరికీ తెలిసిపోతుందన్నమాట. ఇదొక్కటే. లైక్ చేసుకొని వెళ్ళండి.